విడవలూరు మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయం నందు TDP నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఈరోజు విడవలూరు మండలంలో YCP నాయకులు రైతుల ధాన్యానికి Gittubatu Dhara లేదని ర్యాలీలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. గత ఐదు సంవత్సరాల్లో రైతులు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డారని అన్నారు. చివరి ఆరు నెలల్లో వడ్లు రేట్లు పెంచి మా ప్రభుత్వంలో రైతులకు Gittubatu Dhara అందించాము. కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వం అందించలేదు అనడం దారుణం అని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయిందని, Kowur MLA రైతులకు Gittubatu Dhara కోసం కార్యాలయాలు చుట్టూ తిరిగి రైతులకు Gittubatu Dhara తీసుకొచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెముకుల చైతన్య, మాతూరు శ్రీనివాసులు రెడ్డి, సత్యం రెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, చెముకుల సీనయ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యవసాయానికి జోడించి రైతాంగం ఇంట్లో పంటలు పండించి సిరులు పండించినటువంటి చరిత్ర నారా Chandrababu Naidu గారు తెలియజేస్తా ఉన్నాం. మరి Chandrababu Naidu గారి యొక్క చరిత్ర గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు కూడా పోలవరం, పట్టిసీమ, కండలేరు, వెలుగొండ, తెలుగుగంగ ఈ ప్రాజెక్టులలో నీ ముఖ్యమంత్రి పాత్ర ఏందని అడుగుతా ఉన్నాం. కరెక్ట్ గా ఒకటిన్నర సంవత్సరంలో, నాలుగు నెలల్లో, ఆరు నెలల్లో పోలవరం పూర్తి చేస్తామని చెప్పని తొడలు కొట్టారు కదా శాసనసభలో. ఏమైంది మీకు రైతుల పట్ల మీకున్నటువంటి మీకున్నటువంటి ప్రాధాన్యత? ఈ రోజులకి పోలవరంలో తట్టిన మట్టైన చరిత్ర ఒకటి ఉందంటే వైకాపా ప్రభుత్వం ఉంది. ఆ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గా మిగిలిపోయాడు. ఈ రాష్ట్ర చరిత్రలో రైతాంగ హీరుడుగా మిగిలిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక Jagan Mohan Reddy. మరి రైతాంగ ధరల గురించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైకాపా ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారు ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో పుట్టి తొమ్మిది వేలకు అమ్మలేదా? పుట్టి పదకొండు వందల యాభై రూపాయలు పదకొండు వందల యాభై కేజీలు మీరు దౌర్జన్యంగా రైతుల దగ్గర దోచుకోలేదా? ఆ దోచుకున్న ధనాన్ని మీరు దాచుకోలేదా? భవంతులు కట్టలేదా? మీరా రైతాంగాల గురించో, Chandrababu Naidu గారి ప్రభుత్వం గురించో, శాసనసభల గురించో మాట్లాడే నైతిక హక్కు ఈ రోజున వైకాపా ఎక్కడ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వైకాపా నాయకులు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం. రై ఈ రోజున YSRCP ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ రాష్ట్రంలో, నియోజకవర్గంలో, జిల్లాలో రైతాంగం నష్టపోతా ఉంది, రైతు మద్దతు ధరలు రావట్లేదు, కాబట్టి అర్జెంటుగా రైతాంగాన్ని ఆదుకోవాలా సంబంధించి ఒక ధర్నా కార్యక్రమం లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పొలిటికల్ స్టంట్ ఏదో ఒకటి ఒక ప్రయోగం చేశారు. కాదనం, రైతులకి మేలు జరగడం కోసం, రైతాంగానికి సంబంధించిన మద్దతు ధరల కోసంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ సలహాలు ఇచ్చినా, ఎవరు ఎటువంటి ఆలోచన విధానం ఇచ్చినప్పుడు కూడా తీసుకోవడానికి Telugu Desam Party, Telugu Desam Party నాయకత్వం, Chandrababu Naidu గారు, ఎమ్మెల్యే గారు అందరూ సిద్ధంగానే ఉంటారు.
అయితే ఈ రోజున ప్రతిపక్షం మాట్లాడుతూ వస్తా ఉన్నారు, Chandrababu Naidu గారి ప్రభుత్వంలో రైతాంగం నష్టపోయింది, Chandrababu Naidu గారి ప్రభుత్వంలో రైతాంగానికి మేలు జరగట్లేదు, Chandrababu Naidu గారు రైతాంగానికి ఏం చేశారు? అవగాహన లోపంతో మాట్లాడే ప్రతి నాయకులుగా చెప్తా ఉన్నాం. Chandrababu Naidu గారి ప్రభుత్వంలో మాత్రమే రైతాంగం బాగుపడింది. తెలుగుదేశం ప్రభుత్వం మా యొక్క Telugu Desam Party జెండాలోనే నాగలి గుర్తుంది. రైతాంగానికి ఎన్నుదండగా నిలబడినటువంటి నాగలి గుర్తుని మేం Telugu Desam Party చిహ్నంగా తీసుకుని ముందుకు పోయి పనిచేస్తుంది. అన్న నందమూరి తారక రామారావు గారు Telugu Desam Party పెట్టినప్పటి నుంచి నేటి ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి వరకు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో ఎండాకాలంలో వాటర్ లేకపోతే చిట్ట చివరి ఆయకట్ట వరకు పంట పండించి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు. మరి రాయలసీమ ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటే ఉద్యానవన పంటలు తీసుకొచ్చి, స్ప్రింక్లర్ విధానాలు తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి ఒక్క పంట కూడా ఎండిపోకుండా ఏ విధంగా పంటలు పండించారో మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా? కాలువలు తగ్గకపోతే నష్టపోయిన విషయం మీకు గుర్తులేదా? ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు? ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు? మరలా చెప్తా ఉన్నాం, రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. అలా కాదు, ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసి బట్టకాల్చి నిద్రేసిపోతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడున్నది Telugu Desam Party కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం. Telugu Desam Party నాయకత్వం, Telugu Desam Party, తెలుగుదేశం సంబంధించినటువంటి రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడైనటువంటి Chandrababu Naidu గారిను, ఈ నియోజకవర్గ శాసనసభ్యులను మరొకరిను ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అది రైతాంగ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు, మరి ఏ విషయమైనప్పటికీ కూడా సమాధానం చెప్పడానికి Telugu Desam Party సిద్ధంగా ఉంది. మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వహీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే వీళ్ళు పారిపోతారు అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Telugu Desam Party నాయకత్వం, Telugu Desam Party కార్యకర్తలు, Telugu Desam Party ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ విధంగా సరే, ఏ నాయకత్వాలైనా సరే చర్చలు చర్చలుగా చేస్తే, చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలుగా మనం చర్చించుకుందామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం, రైతాంగ సమస్యల పట్ల, రైతాంగ విషయాల పట్ల Chandrababu Naidu చిత్తశుద్ధి మరే నాయకత్వం లేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
గత ఐదు సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి YCP నాయకులు రైతు సమస్యల మీద ఏనాడన్నా పట్టించుకున్నారా? రైతు సమస్యల మీద కానీ రైతు Gittubatu Dhara మీద కానీ వీళ్ళు ఏ రోజైనా కూడా స్పందించి చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాలు మహిళలను వదిలేశారు, రైతులను వదిలేశారు, యువతను వదిలేశారు, అన్ని వదిలేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. ఈ రోజు మీరు వచ్చి పగటి వేషగాళ్ళలాగా రైతు సమస్యల మీద మా ప్రభుత్వం మీద మీరు ప్రశ్నిస్తారా? ఏ ఏ అధికారంతో మీరు మాట్లాడుతా ఉన్నారు? మా ఎమ్మెల్యే గారు నెల రోజుల నుంచి అధికారులతో, జాయింట్ కలెక్టర్తో, కలెక్టర్ గారితో, అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారితో, వ్యవసాయ శాఖ మంత్రితో అందరితో మాట్లాడుతా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా పరిష్కారం చేస్తా ఉన్నారు. ఆల్రెడీ షుగర్లెస్ కానీ, తెలంగాణ సోనా అంటారు దాన్ని, కేఎన్ఎం కానీ, ఈ రెండు రకాలు ప్రభుత్వ గిట్టుబాటు ధరకి దగ్గరలో ఉన్నాయి. అది ఎటువంటి సమస్య లేదు. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులోనే సమస్య ఉంది. దాని మీద కూడా ఎమ్మెల్యే గారు ఆ రేటుకే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ విధమైన ఏర్పాట్లు కూడా అన్ని చేస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం Gittubatu Dhara ఏదైతే కల్పించిందో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ప్రతి గింజ మేము కొనుగోలు చేస్తాం. దీంట్లో ఎటువంటి ఏ రైతుకి సందేహం అవసరం లేదు. ఇందాక ఒక ఆయన అన్నాడు బస్తాలు అందించడం లేదని. నువ్వు ఎన్ని తెస్తావో తేవా, ఎన్ని లోడ్లు ఇస్తావో చెప్పు, ఈరోజు మేము ఎడలూరులోనే కొలిపిస్తాం. ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు. రైతులు మిమ్మల్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. రైతుల విశ్వాసాన్ని కోల్పోయారు. గత గత ప్రభుత్వంలో మీరు ఏడు వేల రెండు వందలకు ఒక పుట్టి ఆ రోజు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటే Gittubatu Dhara ఏడు వేల రెండు వందలకి కొలిపించినటువంటి దౌర్భాగ్య స్థితి మీది. ఈ రోజు మీరు మమ్మల్ని మాట్లాడతారా? ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగదు. మా ప్రభుత్వం రైతు పక్షాన నిలబడద్ది. మా ఎమ్మెల్యే గారు రైతు పక్షాన నిలబడి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తాం. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగే ఉంది. ఆ దాంట్లో మాత్రం ప్రతి గింజ వ్యవసాయ కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని లోడ్లు ఉన్నా పంపిండి.
అధ్యక్షుడిని బీజేపీ. నేను గతంగా ఇప్పటి నుంచి నేను రైతునే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ రోజు ఉన్న గవర్నమెంట్ అన్యాయంగా అక్రమంగా అసలు ఒడ్లు కొలవకపోతే నేను కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేశా. ధర్నా చేస్తే అప్పుడు వచ్చి కొలిచారు. ఆ రోజు ఏడు వేలు కూడా అమ్ముకున్నారు పుట్టి. ఈ రోజు కావాలంటే వాళ్ళు తీసుకొచ్చి కావాలని నిరూపిస్తాం. ఏడు వేలు పుట్టి ఈరోజు మనకు అర్థమవుతుంది ఇరవై నాలుగు వేలు ఖర్చు అవుతుంది ఒక పుట్టి తయారు చేసేదానికి. ఏడు వేల రూపాయలు పెట్టి కూల్చుకొని పోయారు అక్రమంగా. అంటే కొనకుండా రోడ్డు పోసి రైతులు అల్లాడుతుంటే మేము కలెక్టరేట్కి వెళ్ళి ఊరు ఊరు మొత్తం రైతులు వచ్చి ఏ విధంగా మాకు గుడ్లు కొనలేదు, కొంచెం అధ్వానం పడతారంటే మీరు అందరూ రాని చెప్పి అందరిని తీసుకెళ్ళి కలెక్టరేట్ ధర్నా చేశాం. నాలుగు సంవత్సరాలు అధ్వానంగా అన్యాయంగా కొలిసి ఐదో సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ఆ రోజు మాత్రమే రేటు చూపించారు. అంతకు మించి ఆ మూడు నాలుగు సంవత్సరాల్లో రైతులు అన్యాయం అయిపోయారు. మరి అసలు ఎందుకు కొనగాకుండా పోయారు. ఈ రోజు ఆ రోజు చెప్పిన పురికోసు గోతాలు కూడా వాళ్ళే అమ్ముకున్నారు. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చేది, అవి కూడా మా దాకా కూడా చేరలా, వాటిని కూడా వాళ్ళే దమ్మేసి తీసుకున్నారు. ఈ రోజు వాళ్ళు చెప్పినట్టు పంతొమ్మిది వేల చిల్లర వరకు ఈరోజు ఎవరు కొన్నా ఎవరు కొలిచినా కూడా కొలుచుకొని రావచ్చు. ఎవరు కొనలేదు చెప్పండి. కూటమి ప్రభుత్వం ఎవరు ఇక్కడ అన్యాయాలు అక్రమాలు చేసి ఎవరు లేరు. అన్ని శుద్ధంగా ప్రతి రైతుకి ఏం జరగాలి అన్ని న్యాయం జరుగుతా అన్ని న్యాయంగా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఇక్కడ ఎవరో ఇక్కడ వచ్చినంత వాళ్ళు ఏదో నేను చెప్పినట్టే ఏదో ఉనికి కోల్పోతున్నారు కాబట్టి ఉనికి కోసం వచ్చారు, అంతమించి వేరే ఏం లేదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా, ఏ రైతు కూడా ఎక్కడ అన్యాయం జరగడానికి లేదు, జరగనేం కూడా.